యిర్మీయా గ్రంథం రెండు ఇరవై మూడు అధ్యాయం ఐదో వచనం. The book of Jeremiah chapter twenty three verse five. రెండు మాటలు, రెండు ఒకే ఒక మాట. ఈ ఈ ప్రవచనం కూడా నెరవేర్చుకుని, నెరవేర్పు ఎక్కడ జరిగింది, ఏంటి ఈ ప్రవచనం? యిర్మీయా గ్రంథం ఇరవై మూడు అధ్యాయం ఐదో వచనం చదవండమ్మా. యెహోవా ఇలాగో ఆజ్ఞాపించున్నాడు, ఆ నేను దావీదుకు చూసారా నీతి చిగురు పుట్టించదను. హల్లెలూయా. చూసారా, దావీదు వంశం నుంచి వచ్చింది అన్నది కూడా ఇక్కడ ముందే ప్రవచించాడు. నేను ఇప్పుడు ఆల్రెడీ చెప్పా, అది ఎవరి వంశం నుంచి యేసు ప్రభు పుట్టాడనేది. దావీదు వంశం నుంచి పుట్టాడు. దావీదు వంశం నుంచి పుడతాడని చెప్పి కూడా యిర్మీయా ప్రవక్త కొన్ని వందల సంవత్సరాలు ప్రవచించాడు. కొన్ని వందల, మీకు మీకు మీరు ఆలోచించకపోతే ఇది అమేజింగ్ అనిపించదు. ఆలోచిస్తే అవునా, కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రభు యొక్క జన్మ, ప్రభు యొక్క పుట్టుక, ప్రభు ప్రభు యొక్క పుట్టుక తేదీ, లేదంటే ఇదిగో ప్లేసు, ఇదిగో ఎక్కడ పుడతాడో, ఏ ఊర్లో పుడతాడో, ఏ వంశంలో పుడతాడో, ఎవరి గర్భాన పుడతాడో, ఎలా పుడతాడో అనేది మొత్తం డీటెయిల్గా కొన్ని వందల సంవత్సరాల క్రితమే చెప్పటం అద్భుతం, ఆశ్చర్యం మనం ఆలోచిస్తే. నాకెందుకులయ్యా, ఆయన ఇప్పుడు పుడితే యేసు పుట్టాడు. నేను ధ్యానిస్తున్నప్పుడు ప్రతి సంవత్సరం ఈ మాటలు ధ్యానిస్తూ ఉంటా, నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. నిజమే కదా ప్రభా, కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇదిగో నువ్వు ఎవరి వంశాన పుడతావు ఏంటో అనేది క్లారిటీగా చెప్పగలిగావు, క్లారిటీగా చెప్పగలిగావు. కాబట్టి ప్రియమైన దేవుని, మత్తయి సువార్తలో మాట ఉంటుంది, జనాలజీ గురించి అక్కడ మొదటి వచనంలోనే ఉంటుంది. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో యేసు ప్రభు ఆ ఆ అమ్మ పదిహేడో వచనం డైరెక్ట్గా చదువుదాం. ఇట్లు అబ్రహాం మొదలుకుని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు, దావీదు మొదలుకుని యూదులు బబులోను కొనుపోబడిన కాలం వరకు పద్నాలుగు తరములు, బబులోను కొనుపోబడిన మొదలు క్రీస్తు వరకు పద్నాలుగు తరాలు. అబ్రహాము నుంచి యేసు ప్రభు వయా ఇదిగో దావీదు, దావీదు దగ్గర నుంచి యేసుక్రీస్తు ఎలా జననం కలిగిందో ఇదిగో ఇక్కడ రాయబడింది. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడని యేసుక్రీస్తు వంశావళి మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో పేర్లే పెట్టాడు దేవుడు. ఎవరి దగ్గర నుంచి ఎలా వచ్చారో అన్నీ చదువుతాం కానీ పేర్లు చదవలేము, చాలా కష్టం, కష్టమైన పని చేయాలి. పేర్లు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ తరాల్లో ఎంతమంది గుర్తు పేరు ఉంటుందండి?
నానమ్మోళ్ళ నాన్న, నానమ్మోళ్ళ పేరే గుర్తుండదు, నానమ్మోళ్ళ నాన్నలు గుర్తుండదు. కానీ దేవుడు చూసారా, అబ్రహాం నుంచి దావీదు వరకు పద్నాలుగు తరాలు, దావీదు నుంచి బబులోను కొనిపోవడం పద్నాలుగు తరాలు, ఆ బబులోను నుంచి యేసుక్రీస్తు వరకు పద్నాలుగు తరాలు. ఈ తరాల పేర్లు అన్నీ రాశాడు ఇక్కడ, అన్నీ రాశాడు, అన్నీ రాశాడు, అన్ని తరాల పేర్లు రాశాడు. దేవుడు ఖాళీ ఉండి రాయలే, ఇక్కడ ప్రాముఖ్యం అని తెలుసుకుని రాశాడు. నేను కూడా ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ తాత ఎవరు, వాళ్ళ తాత అడిగి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే హిస్టరీ హిస్టరీ నేను జనరల్గా ఎవరింటికి వెళ్ళినా మీరు ఎంతమంది పిల్లలు, వాళ్ళ వాళ్ళ తాతలు వాళ్ళ అమ్మ నాన్నలు ఏం చేస్తారు ఏంటో వినాలనిపిస్తుంది. దేవుడి చరిత్ర వినాలనిపిస్తుంది. మీ మీరు ఆలోచిస్తే మీ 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 పేరు మీ తరాల్లో అందరికీ మీకు ఎంతమంది అన్నదమ్ములు, లేదంటే మీ మీ అమ్మగారు వాళ్ళు ఏం చేస్తారు, మీ అమ్మమ్మ వాళ్ళు ఏం చేస్తారు, ఏ ఊర్లో ఎక్కడ ఉంటారు అని నేను తెలుసుకున్నా కాబట్టి మీ అందరికీ నాకు తెలుసు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్. నాకు చరిత్ర అనేది దేవుడు ఉద్దేశపూర్వకంగా పెట్టింది, ఊరకనే పెట్టింది కాదు, టైం పాస్గా పెట్టింది కాదు. మీరు చదవండి ఆ మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఎంతమంది పేరు తరాల పేర్లు పెట్టాడో అన్నీ చదువుతాం. ఎక్కడ ఆశీర్వాదాలు ఉన్నాయో, ఇదిగో ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీ ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరిస్తాడు అన్నాడు కదా, దాన్ని పదే పదే చదువుతా ఉంటాం, పదే పదే చదువుతాం. దేవుడు ఒక ఉద్దేశపూర్వకంగా తరాల పేర్లు పెట్టాడండి. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవక్తల ద్వారా ప్రవచించబడిన ప్రవచనాల నెరవేర్పు ఇదిగో ఈ దినాల్లో మనం క్రొత్త నిబంధనలో చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో యేసుక్రీస్తు లేదంటే ఈ క్రిస్మస్ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయి, ఈ క్రిస్మస్ యొక్క సంబరాలు ప్రారంభమవుతున్నాయి. మనం క్రిస్మస్ అంటే సంబరాలను అంబరాలను అంటించడమే కానీ క్రీస్తు యొక్క జననం, పుట్టు పూర్వత్వాలు, ఆయన ప్రవచనాలు, ఆయన యొక్క ఆయన జననం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆయన జననము ద్వారా ఈ లోకానికి ఏం జరిగింది, ఎంతో గొప్ప రక్షణ కలిగింది. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? నశించిపోతున్న ఆత్మను రక్షించడానికి వచ్చాడు. ఆయన ఒక వెలుగుగా వచ్చాడు. ఆయన జన్మలో పరిశుద్ధత ఉంది, ఆయన జన్మలో పరిశుద్ధత అండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మొదటి స్టెప్గా, మొదటి దినముగా యేసు ప్రభు యొక్క జనన వంశావళిలో ఆయన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క జననాన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే ప్రవక్తలు ప్రవచించిన విధానాన్ని మనం చూస్తున్నాం. ఇంకా చాలా ప్రవచనాలు ఉన్నాయి, మూడు మూడు ప్రవచనాలు మాత్రం చెప్పాను. కుదిరితే రేపు అవని, లేదంటే ఆ దేవుడు ఎప్పుడు ప్రేరేపిస్తే అప్పుడు వచ్చే శుక్రవారం అవని యేసుక్రీస్తు మీద ఉన్న ప్రవచనాలన్నీ వరుసనే ధ్యానం. ఎంతో ప్రాముఖ్యమైన విషయాలండి అది. శుక్రవారం అయిపోయి శుక్రవారం శుక్రవారం యేసుక్రీస్తు యొక్క ఆ జనన విధానం గురించి, ప్రవచనాల గురించి చాలా విలువైనవి, చాలా గొప్పతనమైనవి. కాబట్టి కొన్ని విషయాలు, ఎందుకంటే ఇంకా మా అయితే వారానికి ఒకసారి మనకు కనిపించేది, రోజు కనిపించలేం కాబట్టి, రోజు వాక్యం లేం కాబట్టి, ఆ వింటా వినటానికి మనకు అవకాశం లేదు కాబట్టి, మళ్ళీ వారం అంటే నాలుగు వారాలు వెళ్ళిపోద్ది. నూతన సంవత్సరం వచ్చేది నాలుగు వారాలే. అమ్మో ఇవన్నీ చెబుతారే అనుకుంటే నాలుగు రోజులు వెళ్ళిపోద్ది. నాలుగు వారాలు నాలుగు శుక్రవారాల్లో వెళ్ళిపోద్ది పాత సంవత్సరం.
కొత్త సంవత్సరం రానే వచ్చేది. కాబట్టి ఈ ఈ చాలా విషయాలు ఉన్నాయి ధ్యానించుకోవడానికి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు అవసరమైతే ప్రతిరోజు యూట్యూబ్లో కూడా దేవుని వాగ్దానం అని కొన్ని మాటలు పెడుతున్నాం. యేసుక్రీస్తు జనన ప్రవచనాల గురించి కొన్ని డైలీ డివోషన్స్ లాగా అని చెప్పి కొన్ని పెడదామని ఆలోచిస్తున్నాం. మీకు టైం ఉంటే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు టైం ఉంటే ఆ వాక్యాలు కూడా యూట్యూబ్లో వినడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మరి ఆసక్తిని బట్టి యేసుక్రీస్తు జనన ప్రవచనాలు వరుసనే మేము ధ్యానించి దేవుని నామాన్ని మహింపరచాలని ఆశపడుతున్నాం. కాబట్టి మనం కూడా యేసుప్రభు యొక్క జననానికి గొప్పదనాన్ని గురించి ఆస్వాదించి, ఆహ్వానించి, సంతోషించి దేవుని నామాన్ని మహింపరుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.